నమస్తే అండి, welcome to Sujatha kitchen. ఉలవచారుతో బిర్యాని చేసుకొని చికెన్ కర్రీ వేసుకొని తింటే రుచి అదిరిపోతుంది. గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, వావ్ అనాల్సిందే. ఈ బిర్యానీ కోసం గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, బిర్యానీ మసాలా డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్గా ఉందో ఒకసారి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పొడవుగా కట్ చేసిన ఉల్లితరుగు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, పావు స్పూన్ పసుపు, సాల్ట్ వేసి ఉల్లి ముక్కలు బంగారు రంగులోకి మారాక అర స్పూన్ సాల్ట్, కారం, కప్పు ఉలవచారు వేసి ఓసారి బాగా కలిపి గంట సేపు నానబెట్టిన రెండు కప్పుల బియ్యం వేసి మరోసారి కలుపుకొని మూడు కప్పుల నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించాలి. నీళ్లు దాదాపుగా ఎగిరిపోయినప్పుడు ఫ్లేమ్ని తగ్గించి చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాలు మూత పెట్టి అలానే ఉంచాలి. తరువాత ఒకసారి కలిపేసి వేడివేడిగా వడ్డించడమేనండి. వెజిటేరియన్స్ అయితే క్రీమ్ వేసుకుని తింటే మరింత రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే సుజాత కిచెన్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.